హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈరోజైతే మనం ఏడు శనగ గింజలు అచ్చోతే తయారు చేసుకుందాము. చూడండి, పల్లీలు అంటారు, వేరుశనగ గింజలు అంటారు. ఇవైతే నేను నాలుగు దవ్వల గింజలు అయితే తీసుకోండి. ఇలా దోరగా వేపుకోండి, పొట్టు వచ్చేలాగా వేపేసుకోండి చక్కగాని. మనకి ఇలా పెద్ద గిన్నె ఉంటే పెట్టుకుని వేపుకోండి, చక్కగా వేగుతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇలా గుంట గిన్నె ఉండాలండి ఎప్పుడు కూడా. మనం వాటర్ అది కాసుకుంటాం కదా, అలాంటి గిన్నెలో వేపుకుంటే టేస్ట్ బాగుంటాయి. సాంబార్ అట్లో కర్రీ అట్లో అస్సలు వేపొద్దు. ఇలా అయితే వేపేసుకోండి. ఒక సేట్ అయితే తీసుకుని మొత్తం గింజలన్నీ చల్లార్చుకుందాం. బాగా బాగా ఆరబెట్టుకోండి. ఫ్యాన్ గాలికి అది అస్సలు పెట్టద్దు, మీడియంగా మామూలుగా వదిలేయండి. చల్లారిన తర్వాత పొట్టంతా తీసేసుకుందాం. చూడండి, ఇలా ఒక తవ్వ అయితే తీసుకుని ఇలా ప్రతి గింజ కూడా నలిపేసుకోండి, పొట్టు ఊడేలాగా నలిపేసుకోండి మొత్తం. చూడండి, ఇలా మొత్తం నలిపేసుకోండి. ఇప్పుడు మనం ముక్కుళ్ళు అన్నీ కూడా శుభ్రంగా సెరిగేసుకోండి. ముక్కుళ్ళు అయితే అస్సలు ఉండకూడదు. చూడండి, ఇవన్నీ కూడా నీట్గా తీసేసుకోవాలి. నేను ఆల్రెడీ తీసేసి మీకైతే చూపిస్తున్నాను. చూడండి, నాకు నాలుగు దవల గింజలకైతే మూడు దవల ఒక గుప్పుడు అయితే వచ్చినాయండి పప్పు అయితే. ఎందుకు అంటే అవి ముక్కుళ్ళు పొట్టు అన్నీ పోగా చూడండి, గింజలు అది వేరేగా కొంచెం బ్లాక్ గింజలు అదిని నాకు మూడు దవల ఒక గుప్పుడు అయితే వచ్చినాయి. చూడండి, వీటికైతే నేను కేజీ బెల్లం అయితే తీసుకుంటున్నాను, చక్కగా సరిపోతుంది మూడు దవల గింజలకి. చూడండి, ఒక కేజీ బెల్లం. ఇలా మీకు వైట్గా ఉన్నా పర్వాలేదు, రెడ్గా ఉన్నా పర్వాలేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మెత్తగా మ్యాష్ చేయండి. మ్యాష్ చేసిన తర్వాత అదే గిన్నెలోకి మళ్ళీ వేసుకోండి. అర లీటర్ వాటర్ అయితే యాడ్ చేయండి. బాగా కరిగించండి. ఈ లోపల మనం చూడండి యాలక్కాయలు అయితే పొడవు అయితే తయారు చేసుకుందాం. కావాల్సినన్ని మీకు కావాల్సిన పొడవు అయితే తయారు చేసుకోండి. ఇలా అయితే పంచదార యాడ్ చేసుకుని బాగా మిక్సీకి వేసుకొని ఇలా మనం మూడు దవల గింజల్లోని మూడు స్పూన్లు అయితే యాడ్ చేసుకోండి యాలక్కి పొడి. బాగా మిక్స్ చేయండి. ప్రతి గింజకి ప్రతి బద్దకి బాగా పట్టించుకోండి. స్మెల్ అయితే బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే గింజలన్నీ కూడా పట్టించేసుకోండి.
తినే కొలది తినాలనిపిస్తుందండి. ఇలా అయితే తయారు చేసుకోండి. ఇప్పుడు దీనికి ఒక ప్లేట్ అయితే బోర్లించి పక్కనైతే పెట్టేసుకుందాం. చూడండి, బెల్లం కరిగింది లేనిది చూసుకోండి. బెల్లం అయితే ఇంకా కరగలేదు, గడ్డలు అయితే ఉన్నాయి. చూడండి, ఒక బౌల్ అయితే తీసుకోండి. దళసరిగా ఉండాలి మనకి ఎప్పుడు కూడా పాకం ఉడకాలంటే. దళసరి బౌల్ అయితే తీసుకోండి. ఒక గిన్నె బెల్ల పాకం అయితే కరిగిపోయింది. ఇప్పుడు చెత్త చెదారం అది లేకుండా బాగా వడపోసుకుందాం. చూడండి, ఇలా అయితే వడపోసేసుకోండి చక్కగా. ఇసుక అన్నీ ఏమీ లేకుండా ఉంటుంది. ఇలా అయితే వడపోసుకోండి. నేను పక్కా కొలతలతో చెప్తున్నాను చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి, పాకం అయితే ఉడకబట్టేసింది బాగా. ఇప్పుడు మనం ఒక స్ట్రే అయితే తీసుకొని ఒక కవర్ వేసుకోండి. కవర్ వేసుకుంటే చక్కగా అచ్చు అయితే వస్తుంది. ఇలా కావాల్సినంత నెయ్యి అయితే యాడ్ చేసుకుని బాగా అప్లై చేయండి. మనకు కవర్ ఎంత లెక్క ఉందో, మనకు స్ట్రే ఎంతవరకు ఉందో అంతవరకు బాగా అప్లై చేసేయండి. అంచులకు కూడా అప్లై చేసేయండి. ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకుని దీనికి కూడా కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుని బాగా అప్లై చేయండి. చూడండి, మన పొయ్యి పక్కనే పెట్టుకోండి స్ట్రే అయితే. చూడండి, పాకం అయితే దగ్గర ఉడకబట్టింది. మనం అటు ఇటు చూసుకోవాల్సిన పని లేదండి. ఇది కొంచెం బాగా దగ్గర పడిన తర్వాత చూడండి, లైట్గా పొగ వస్తుంది. సెంటర్లో అయితే లైట్గా పొగ, మనకు అదే ఉడికిపోయినట్టుకు. ఆనవాళ్ళు అయితే నేను ఇలా చూసుకుని పాకాలు అయితే పట్టుకుంటానండి ఎప్పుడు కూడా. ఇలా మనం మూడు దవల పప్పు కూడా యాడ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేయండి. ప్రతి గింజకి ప్రతి బద్దకి బాగా పట్టించండి. చూడండి, బాగా కలపాలి. కొంచెం గట్టిగా వస్తు ఉంటుంది. మన శక్తి అంతా ఉపయోగించి బాగా కలపండి. ఇది మనకి చూడండి, కేజీ బెల్లం వేసాం కదా, మూడు దవల గింజలు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. బాగా తిప్పండి. తిప్పిన తర్వాత మనకి స్ట్రేలోకి అయితే ఒకేసారి వేసేసుకోండి. చూడండి, ఇలా అయితే వేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా బాగా అప్లై చేయండి. ప్లేట్ అంతా కూడా మనకి ఎంత పలచగా కావాలో అంత పలచగా అప్లై చేసుకోవచ్చు. నాకైతే దలసరిగా ఇష్టమండి. ఇలా అయితే నేను తయారు చేస్తున్నాను. మనకు పలసగా కావాలనుకున్న వాళ్ళు అర కేజీ బెల్లమే పట్టు పట్టుకోండి. ఇది నేను దలసరిగా కావాలని ఇలా అయితే నేను కేజీ బెల్లము పట్టు అయితే పట్టేశాను. ఇలా స్ట్రేలో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు బాగా పాపండి. మనకి పక్కల్ని సైడ్లని అంతా కూడా బాగా పామండి. చూడండి, కవర్ అది మడతేసుకుని నీట్గా పామేసుకోండి. చాలా చక్కగా వచ్చేస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెల్లం కలర్ ఎక్కువ వచ్చేస్తే టేస్ట్ మారిపోతుంది. కరెక్ట్గా ఉండాలండి ఎప్పుడు కూడా. చూడండి, మొత్తం ఎలా అయితే మనం అచ్చు అయితే పోసేసుకున్నాం. పల్లీలచ్చు, ఏడు శనగ గింజలచ్చు ఇలా అయితే చూడండి చక్కగా. ఇప్పుడు మనం చాక్ పెట్టి వేడి వేడిగా ఉన్నప్పుడే కట్ చేయండి. ఎందుకంటే చల్లారిందంటే అస్సలు చాకు దిగదు. వెమ్మటనే కట్ చేయాలండి. అస్సలు ఒక్క నిమిషం కూడా ఆగుతానికి లేదు ఇది. అంత ఫాస్ట్గా కట్ చేసుకోవాలి చక్కగా. ఈ పల్లీలచ్చు మనకి బ్లడ్ పడుతుంది, జుట్టు పెరుగుదల బాగుంటుంది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి అందరూ ఇష్టంగా తింటారండి. ఇదివరకు మా అమ్మమ్మలు అయితే పళ్ళు లేకపోయినా కూడా ఈ అచ్చు, ఈ గింజలు చితక్కొట్టుకుని సందుకాలు రాయి మీద పొడమైతే నోట్లో వేసుకుని చప్పలిచ్చేవారండి. అంత టేస్టీ ఇది. చూడండి, ఎవ్వరూ కూడా ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. ఇంతవరకు చూశారు కదా, ఒక లైక్ అయితే చేయండి. చూడండి, మొత్తం కటింగ్ అయితే చేసేసుకున్నాము. వేడి వేడి దాని మీదే కటింగు, అటు ఇటు కూడా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. చూడండి, చక్కగా అయితే అయిపోయింది. ఒక పదిహేను నిమిషాలు అయితే చల్లార్చుకుందాం. బాగా చల్లారాలండి. ఈ పీసులు మనం విరగొట్టుకోవాలంటే అడుగున ప్లేట్ అయితే చల్లగా ఉండాలి. అంతవరకు మనం చూడండి చల్లార్చుకుందాం. ఈ లోపల బాండ్లీకి ఏమన్నా ఎక్కడన్నా ఒక గింజ ఉంటే తీసి ఇలా లడ్డూలాగా అయితే చుట్టేసుకుందాం. చూడండి, చక్కగా లడ్డు అయితే తయారైపోయింది. వావ్, బాగా చల్లార్చుకోవాలండి. బాగా చల్లారితేనే మనకి అచ్చు అయితే తయారైపోతుంది. వావ్, చూడండి ఇప్పుడైతే చల్లగా అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో, ఎంత దలసరిగా ఉందో చూడండి ఒకసారి అయితే. నాకైతే దలసరిగా ఇష్టం అండి, అందుకని దలసరిగా పోసాను. చూడండి ఎంత చక్కగా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వావ్, చూడండి ఇలా ఎప్పుడైతే మనకు లైట్గా తీగ వస్తుందో ఇలాగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, కానీ ఏముండదు, శుభ్రంగా ఆరిపోతుందండి. ఇలా తీగలు వచ్చింది కూడా చూడండి, ఏముండదు అసలు, క్రిస్పీగా కరకరలాడుతూ అయిపోతుంది.
చూడండి, తీగలు అయితే సూపర్గా కనిపిస్తున్నాయి కదా. నేను ఇంకా వేడిగా ఉన్నప్పుడే ఎరగదీసి చూపిస్తున్నాను నేను మీకు. చల్లారితే అసలు ఏముండదండి, పళపళలాడిపోతూ ఉంటాయి. చూడండి, పలచగా కావాలంటే మీరు అర కేజీ పోసుకోండి. అర కేజీ పట్లు పట్టుకోండి. అర కేజీకి మూడు సార్లు పప్పు అయితే యాడ్ చేసుకోండి. కేజీకి మూడు దావలు పప్పు అయితే యాడ్ చేసుకోండి. ఇలా అయితే మీరు అచ్చులు అయితే పోసుకోండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ పడుతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రతిరోజు ఒక పీస్ అయితే తీసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే నేను చిన్న చిన్న ముక్కల కింద ఇరగొట్టేస్తున్నాను. మనం కటింగ్ ఎంతవరకు చేసామో అంతవరకు విరగొట్టేసుకోండి. మొత్తం ఇలా అయితే విరగొట్టేసుకోండి. చూడండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఒక పీస్ ఇస్తే ఎంతో మంచిదండి పిల్లలకి. ఎప్పుడు హెల్తీగా ఉంటారు రోజంతా. లంచ్ బాక్స్లో కూడా ఒక పీస్ అయితే పెట్టండి ప్రతిరోజు స్నాక్స్ కింద, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు రెండు పీసులు అయితే పెట్టుకోండి, ఇష్టంగా తింటారు. చేలోంచి వచ్చినప్పుడు కూడా ఇలా రెండు పీసులు అయితే పెట్టుకోండి, ఇష్టంగా తింటారు. మనకి ఎక్కడికన్నా మగవాళ్ళు చేల దగ్గరికి అది వెళ్తారు కదా, క్యారేజీలు అది పట్టుకొని ఆ బాక్స్లో కూడా సర్దేసి ఒక పది పీసుల దాకా ఇలా అయితే పంపించుకోండి. హెల్త్కి మంచిది. ప్రతిరోజు ఒక పీస్ అయితే తింటారు. చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఇలా తయారు చేసుకొని ఇలా ప్రతిరోజు తీసుకోవాలని కోరుకుంటున్నా. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఎలాగైతే నేను పీసులన్నీ ఎరగొట్టేసాను చూడండి, చక్కగా అచ్చు అయితే తయారైపోయింది. పీసులు కూడా తయారైపోయినాయి. వావ్, నాకు ఇన్ని పీసులు వచ్చి ఇంకొక ప్లేట్లోకి అయితే వచ్చినాయి చూడండి. ఇవి అయితే వేస్ట్ పీసులు అండి. ఇవి చిన్న ప్లేట్లో ఇవి అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయి. వేస్ట్ అంటే సైడ్లో ఉన్న పీసులు అండి, చాలా బాగుంటాయి, ఏది వేస్ట్ అవ్వదు మనకి. వావ్, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, సూపర్ అండి. ఇప్పుడైతే మనం బాక్స్లోకి అయితే సర్దేసుకుందాం. ఇలా మీకు సైజు ఏ సైజు కావాలితే ఆ సైజు బాక్స్ అయితే తీసుకోండి. ఇలా సర్దేసిన తర్వాత ప్రతి లేయర్కి కూడా ఒక కవర్ అయితే యాడ్ చేయండి. కవర్ అంటే ఇవేది కాదండి, మనం అచ్చు తయారు చేసి పోసుకున్నాం కదా, అదే కవర్ తీసుకుని కట్ చేసి వేసేసుకోండి, ఈజీగా ఉంటుంది.
చూడండి, ఇలా అయితే ఇంకొక లేయర్ అయితే పెట్టేసుకుంటున్నాము. దూరంగా వెళ్ళి వాటికి అదినండి ఇలా అయితే స్టోర్ చేసుకోండి. మనం ఇంట్లో ఉన్న వాటికి అయితే కొంచెం తక్కువగా వేసినా పర్వాలేదు కవర్లు అదిని. బయటకు వెళ్ళే అయితే ఎక్కువగా కవర్లు వేసి బాగా పెట్టండి. నిలవ కూడా ఒక్క నెల రెండు నెలలు కూడా నిలవ ఉంటుందండి. అస్సలు గాలి ఆడకూడదు. మెయిను కరకరలాడుతూ క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ప్రతి లేయర్కి కూడా నేను కవర్ అయితే వేసేస్తున్నాను. దలసరిగా ఉండాలండి కవర్ అయితే కొంచెం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కామెంట్ అయితే అస్సలు మర్చిపోకండి. మీరు నాకు కామెంట్ పెడితేనే కదా నా వీడియో మీకు నచ్చింది అని అనిపిస్తుంది నాకైతే. నాకు ఎప్పుడూ మీ సపోర్ట్ ఉండాలి. చూడండి, ఒక బాక్స్ అయితే రెడీ అయిపోయింది. మిగిలిన ముక్కలు కూడా ఇంకొక చిన్న బాక్స్ అయితే తీసుకుందాం. చూడండి, ఈ పీసులు కూడా మనం కొంచెం చిన్న సైజు ఉన్నాయి కదా, ఇవి కూడా స్టోర్ చేసేసుకుందాం. ఎందుకనంటే ఎక్కువగా గాలాడకూడదండి. గాలాడిని అంటే మనకి జిగురు వచ్చేస్తుంది. అందుకని కొంచెం చల్లారగానే మొత్తం బాక్స్కి అయితే సర్దేసుకోండి. ఫ్యాన్ గాలికి అది అస్సలు పెట్టకూడదు, బెల్లం కదా కరిగిపోతుంది. వావ్, రెండు కూడా ready. Bye bye friends, bye అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.